ఇప్పుడు ఈ కరీంనగర్ నియోజకవర్గంలో ఒకవైపు పట్టభద్దుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతున్నది ఇంకోవైపు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ ఈ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి తెలంగాణ జనసమితి తరఫున ఉద్యమకారులుగా నా తరఫున శోక్ కుమార్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం మద్దతు తెలియజేయటం వెనుక కారణం లేకపోలేదు మొదటిది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అందరం కలిసి పనిచేస్తున్నారు కాబట్టి కలిసి పనిచేసిన ఒక ఉద్యమకారుడిని గెలిపించుకోవటం ఇవాళ మనందరి బాధ్యత అని మొట్టమొదటి అందరికీ విజ్ఞప్తి ఇస్తున్నాం రెండవది ఏంటంటే ఇవాళ చాలా కీలకం ఆయన ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఉపాధ్యాయ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళే ఉపాధ్యాయుల సమస్యల విషయంలో నిబద్ధత పనిచేసారు వాళ్ళకి ఆ సమస్యలు తెలుసు లోతుపాత తెలుసు ఒక డిఎస్ సమస్య అంటే ఏంది ఎస్కేల్ విషయం అంటే ఏంది తర్వాత లీవ్ల సమస్యలు కానీ ఇవన్నీ ఒక తోటి ఉపాధ్యాయుడికి తెలుసు అంతగా బయట బయట వాళ్ళకి తెలియదు ఆ కారణాల చేత మరి తోటి ఉపాధ్యాయుడు ఉద్యమకారుడు చాలా నిబద్ధతతో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి అటు ఉపాధ్యాయుల సమస్యల పైన ఇటు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాడు కాబట్టి వై అశోక్ కుమార్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం అన్ని జిల్లాలలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రచారం చేసి వై అశోక్ కుమార్ గారి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం సిద్దిపేట జిల్లాలో ఉన్న టీచర్లకు కానీ యా ఈ కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ పరిధిలో ఉన్న ఉపాధ్యాయులకు కానీ నేను ఈ సందర్భంగా ఏ సమస్య వచ్చినా మన వెంట నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం పోట్లాడుతూ ఉన్నటువంటి వై అశోక్ కుమార్ గారికి నేను మొదటి ప్రాధాన్యత వర్డును వేసి గెలిపించవలసిందిగా నేను ఈ సందర్భంగా నిర్ణయిస్తూ ఉన్నా ఈ ఎన్నికల్లో వైయ కుమార్ లాంటి వాళ్ళు గెలిస్తే కొంత ప్రభుత్వంతో కూడా ఎప్పటికప్పుడు మన సమస్యలు చర్చించడానికి మన సమస్యల పరిష్కారం కోసం నిజాయితీ పనిచేసేటువంటి ఒక నాయకులకి మనం ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి ఆ రకంగా మీరు వైయస్ శివకుమార్ గారికి మద్దతు తెలియజేయాలని చెప్పి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ సరే పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా పార్టీగా మేము మద్దతు ఇచ్చిన